అందరికీ నమస్కారం. తెలంగాణ వ్యాప్తంగా rabi సాగు విస్తి rabi సాగు పైన వ్యవసాయ శాఖ నిన్న ప్రభుత్వానికి ప్రభుత్వానికి సమర్పించినటువంటి నివేదికలో కొన్ని విషయాలను మనం పరిశీలించాలి. ఇందులో తెలంగాణ వ్యాప్తంగా రబీలో సాధారణ సాగు విస్తీర్ణం యాభై నాలుగు పాయింట్ తొమ్మిది లక్షల ఎకరాలు కాగా ఇప్పటి వరకు తెలంగాణ వ్యాప్తంగా rabi సీజన్కి సంబంధించినటువంటి సాగు ఎంతవరకు అయిందంటే పదకొండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల ఎకరాల్లో rabi పంటల సాగు పూర్తయిందని వ్యవసాయ శాఖ నివేదిక సమర్పించింది. ఇందులో ఓవరాల్ విస్తీర్ణంలో తెల పది శాతం లోపు ఉండేటటువంటి పది శాతం సాగు ఉండేట లోపు ఉండేటువంటి సాగు ఉండేటువంటి జిల్లాలు తొమ్మిదిగా గుర్తించింది. ఇరవై శాతం లోపు ఉండేటటువంటి జిల్లాలు ఇరవై నాలుగుగా గుర్తించింది. మరి పది శాతం లోపు సాగు విస్తీర్ణం ఉన్నటువంటి జిల్లాలో భూపాలపల్లి జిల్లాకు సంబంధించి ఇప్పటి వరకు పాయింట్ నైన్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే సాగైంది rabi సాగు. అదేవిధంగా మన మెదక్ మెదక్ సంబంధించి one point six four percent మాత్రమే సాగైంది. పెద్దపల్లికి సంబంధించి one point six five percent సాగైంది. అదేవిధంగా వ్యవసాయ శాఖ వాళ్ళు అంచనా వేస్తున్నటువంటి ప్రకారం గత rabi కంటే ఈసారి రబీలో తెలంగాణ వ్యాప్తంగా సాగు విస్తీర్ణం గణనీయంగా తగ్గేటటువంటి అవకాశం ఉందని, అదేవిధంగా ఈ సీజన్లో ఇప్పటి వరకు గతం గత సీజన్లో కంటే ఇప్పటి వరకు సాగు కావాల్సినటువంటి విస్తీర్ణం కంటే చాలా తక్కువ సాగు విస్తీర్ణం సాగైందని వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అదేవిధంగా ఇప్పటి వరకు అత్యధికంగా rabi సంబంధించినటువంటి పంటల్లో అత్యధికంగా సాగు అయినటువంటి జిల్లాలు ఆదిలాబాద్కి సంబంధించి డెబ్బై పాయింట్ ఆరు పర్సెంట్, నిర్మల్కి సంబంధించి యాభై నాలుగు పాయింట్ ఆరు ఆరు పర్సెంట్, నిజామాబాద్కి సంబంధించి యాభై రెండు పాయింట్ ఒకటి రెండు పర్సెంట్. ఈ ఆదిలాబాద్ నిర్మల్కి సంబంధించి పత్తి సాగు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది కొనసాగింపు పంటకు సంబంధించి కాబట్టి ఈ సాగు విస్తీర్ణం rabi సాగు విస్తీర్ణం ఎక్కువగా ఉంది ఇప్పటి వరకు. నిజామాబాద్ కూడా కొంచెం rabi సాగు ముందస్తుగా ఉంటారు కాబట్టి యాభై రెండు point one percent one point one two పర్సెంట్కి వచ్చింది. ఇక్కడ గమనించుకోవాల్సింది ఈ rabi సాగు ఎందుకు తగ్గుతుందంటే ఈ నాగార్జున సాగర్ కృష్ణా ఆయకట్టు పరిధిలో కొంత నీళ్లు తక్కువగా ఉన్నాయి, సాగునీటి విస్తీర్ణం తక్కువగా ఉంది కాబట్టి తగ్గే అవకాశం ఉంది. అదేవిధంగా మేడిగడ్డకు సంబంధించి ఈ కాళేశ్వరంకి సంబంధించి మేడిగడ్డకు సంబంధించి బ్యారేజ్కి సంబంధించి నీ నీరు నిల్వ లేదు కాబట్టి ఈ మిడ్ మానేర్ కానీ అప్పర్ మానేర్కి సంబంధించి లిఫ్ట్ ఇరిగేషన్లతో లిఫ్ట్ కాళేశ్వరం లిఫ్ట్ తోటి గత సీజన్లో అందించినటువంటి నీళ్లకు ఇప్పుడు అందించలేం కాబట్టి సాగు విస్తీర్ణం తగ్గేటటువంటి అవకాశం ఉంది. కానీ గణనీయంగా ఎందుకు తాగ సాగవుతుంది? ఉన్నటువంటి నీటి వనరులు ఇప్పటి వరకు అందుబాటులో ఉన్నటువంటి నీటి వనరులను ఎలా అందిపుచ్చుకోవాలి? rabi పంటల సాగు ఏ విధంగా చేయాలి? మరి తెలంగాణ వ్యాప్తంగా గణనీయంగా వరి సాగు చేస్తూ ఉంటారు. మరి వరి నీటి సాగునీటి సాగునీటి అందుబాటు సాగునీరు అనేది తక్కువ అందుబాటులో ఉన్నటువంటి పక్షంలో వరికి ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయ పంటలైనటువంటి ఆరుతడి పంటల విస్తీర్ణం ఎందుకు పెంచుకోలేకపోతున్నారు? వీటన్నిటిపైన ప్రభుత్వం, వ్యవసాయ శాఖ, రైతులు, రైతు సంఘాల ఆధ్వర్యంలో rabi ప్రణాళిక, rabi పంటల ప్రణాళికపై ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి పంటల ప్రణాళికను ఏర్పాటు చేసుకొని ఈ ఆరుతడి పంటలను ప్రో ప్రోత్సహించినట్లయితే ఈ సాగు విస్తీర్ణం ఎంతో కొంత పెరిగే అవకాశం ఉందని, ఇప్పటికీ కూడా rabi సీజన్ దాటిపోలేదు కాబట్టి ఇంకా rabi సీజన్లో పంటలు సాగు చేసుకునేటువంటి, ఆరుతడి పంటలు సాగు చేసుకునేటటువంటి సమయం ఉన్నది కాబట్టి ప్రభుత్వానికి రైతుల తరపున, రైతాంగం తరపున చేతులెత్తి వేడుకుంటూ rabi సీజన్లో వరి సాగు వరి సాగు తగ్గేటటువంటి పక్షంలో, నీటి వనరులు తక్కువగా ఉన్నటువంటి పక్షంలో ఆరుతడి పంటల విస్తీర్ణాన్ని పెంచే దిశగా ప్రోత్సహించాలని ప్రభుత్వానికి వేడుకుంటూ జై జవాన్, జై కిసాన్.